మాజీ ముఖ్యమంత్రి జగన్ పులివెందుల పర్యటన ముగించుకొని బెంగళూరుకు వెళ్లడం చర్చనీయాంశంగా మారింది. చాన్నాళ్ల తర్వాత జగన్ బెంగళూరు వెళ్లడం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. జగన్ బెంగళూరు పర్యటనపై రకరకాల కథనాలు వస్తున్నాయి. ఆయన బెంగళూరు వెళ్లారని చెబుతున్న వైసీపీ కారణం మాత్రం చెప్పడం లేదు. అసలు అధికారికంగా జగన్ బెంగళూరు వెళ్తున్నారనే ప్రకటన కూడా పార్టీ నుంచి వెలువడలేదు. కేవలం ఓ టీవీ ఛానల్లో వచ్చిన వార్తను ఖండించే సందర్భంలోనే జగన్ బెంగళూరులో ఉన్నారని చెప్పుకొచ్చారు. అంతేకాని ఆయన ఎందుకు వెళ్లారు, ఎప్పుడు తిరిగొస్తారు, ఆయన వెంట ఎవరున్నారు అనే విషయాలను వైసీపీ బయటపెట్టలేదు. జగన్ ప్యాలెస్లపై ప్రస్తుతం రాష్ట్రంలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఇలాంటి సందర్భంలో ఆయన తన సతీమణితో కలిసి బెంగళూరులోని యలహంక ప్యాలెస్కు వెళ్లడం కొత్త చర్చకు దారితీసింది. అసలు 10 ఏళ్ల తర్వాత బెంగళూరు వెళ్లే పని జగన్కు ఏం పడింది? ఏపీలో ఘోరంగా ఓడిపోవడంతో జగన్ పులివెందుల, అక్కడి నుంచి బెంగళూరుకు పారిపోయారని విమర్శలు వస్తున్నాయి. ఏపీ రాజకీయాల్లో జగన్ కనిపించరని, కొన్నాళ్లు బెంగళూరులోని ప్యాలెస్లోనే ఉంటారని వార్తలు వస్తున్నాయి. అదే సమయంలో పులివెందుల ఏరియా డెవలప్మెంట్ ఏజెన్సీ చేపట్టిన పనులకు సంబంధించి బిల్లుల వ్యవహారంలో తేడాలొచ్చాయని, కొంతమంది కౌన్సిలర్లు, కాంట్రాక్టర్లు తమ బిల్లుల కోసం గొడవ చేశారనే ప్రచారం జరుగుతోంది. పులివెందులలో ఈ గొడవలు భరించలేక జగన్ అక్కడి నుంచి వెళ్లిపోయారని అంటున్నారు. అక్కడే కొద్ది రోజులు ఉంటారని చెబుతున్నారు. మరోవైపు జగన్ తన పార్టీని Congress లో విలీనం చేయనున్నారని పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఇంకొందరు షర్మిలతో రాజీ కుదుర్చుకునేందుకే జగన్ పులివెందుల వెళ్లారని చెబుతున్నారు. 2014 నుంచి తాడేపల్లి, పులివెందుల, లోటస్ పాండ్ ప్యాలెస్లకే పరిమితమైన జగన్ 10 ఏళ్ల తర్వాత బెంగళూరు ప్యాలెస్కు వెళ్లడంతో రకరకాల చర్చ జరుగుతోంది ఏపీ పాలిటిక్స్లో. రాజకీయాల్లోకి రావడానికి ముందు బెంగళూరు వేదికగానే జగన్ వ్యాపారాలు చేసేవారు. 25 నుంచి 30 ఎకరాలు ఎయిర్పోర్టుకు దగ్గరలో ప్యాలెస్ కట్టుకున్నారు. ఇక్కడి నుంచే వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించిన జగన్ రాజకీయాల్లోకి వచ్చాక అవన్నీ సతీమణి భారతి అనుకో చూసుకుంటున్నారు. అలాంటిది ఇప్పుడు జగన్ సడన్ గా బెంగళూరు వెళ్లడం, అది కూడా భార్యతో కలిసి వెళ్లడం చర్చనీయాంశమవుతోంది.